తెలుగు చలనచిత్ర సీమలో ఎంతోమంది అందాల నటులు తమ అందంతో, అభినయంతో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు, వారి అభిమానాన్ని సంపాదించుకున్నారు. అలాంటి నటుల్లో haranadh గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. నటరత్న ఎన్టీ రామారావు గారి తర్వాత కృష్ణుడు, రాముడు వంటి పౌరాణిక పాత్రల్లో రాణించిన నటుల్లో haranadh ప్రముఖంగా నిలుస్తారు. సాధారణంగా సినిమాల్లో నటించాలని, హీరో అవ్వాలని ఇండస్ట్రీకి వచ్చిన వారు ఎన్నో కష్టాల్ని ఎదుర్కొంటారు. అవకాశాల కోసం ఏళ్ల తరబడి వేచి చూస్తారు. చిన్న చిన్న పాత్రలు చేస్తూ హీరో స్థాయికి ఎదుగుతారు. కానీ haranadh సినీ ప్రస్తావం మాత్రం దానికి భిన్నమైనది. సంపన్నుల కుటుంబంలో పుట్టిన ఆయన అలాంటి కష్టాలేవీ పడలేదు. మొదటి నుంచి ఆయన కెరీర్ ఉజ్వలంగానే సాగింది. ఆ రోజుల్లోనే ntr, ఏఎన్ఆర్ వంటి గొప్ప హీరోలకు గట్టి పోటీని ఇచ్చారు. సినీ పరిశ్రమలో హీరోగా నిలదొక్కుకోవాలన్నా, హీరో స్థానాన్ని కాపాడుకోవాలన్నా క్రమశిక్షణ అనేది ఎంతో అవసరం. ఆ క్రమశిక్షణ హరనాథ్లో లోపించడం వల్ల తర్వాతి కాలంలో ఎన్నో ఇబ్బందులు పడ్డారు. అసలు haranadh సినీ రంగానికి ఎలా వచ్చారు? హీరోగా ఏ స్థాయికి వెళ్ళారు? తన కెరీర్ని చేజేతులారా ఎలా నాశనం చేసుకున్నారు? చివరికి చిన్న వయసులోనే మృత్యు ఒడిలోకి ఎలా చేరారు అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ దానికంటే ముందుగా ప్లీజ్ ఎవరైనా కొత్తగా వీడియో చూసే వాళ్ళు ఉంటే మన Viswa Reviews ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. పంతొమ్మిది వందల ముప్పై ఆరు సెప్టెంబర్ రెండున తూర్పుగోదావరి పిఠాపురం మండలం రాపర్తి గ్రామంలో బద్దరాజు వరహాలరాజు సుభద్రమ్మ దంపతులకు జన్మించారు haranadh. ఆయన పూర్తి పేరు బద్దరాజు అప్పల వెంకట్రామ haranadh రాజు. స్వతహాగా వీరిది ధనిక కుటుంబం. haranadh తన విద్యాభ్యాసం రాపర్తి మద్రాసులో సాగింది. అయితే haranadh వాళ్ళ నాన్న గొప్ప నటుడు మాత్రమే కాకుండా అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా పనిచేశారు. శ్రీ ఆంధ్ర క్షత్రియ వంశరత్నాకరం అనే గ్రంథాన్ని కూడా రచించారు. అయితే వీరు పిఠాపురం రాజవంశానికి చెందినవారు. haranadh ఒక గ్యాంగ్ను కూడా మెయింటైన్ చేసేవారు. ఇతర గ్యాంగులతో గొడవలకి దిగుతూ కాలేజీ రౌడీగా పేరు తెచ్చుకున్నారు. ఎంతో హ్యాండ్సమ్గా ఉండడం వల్ల హరనాథ్కు అమ్మాయిల ఫాలోయింగ్ విపరీతంగా ఉండేది. ఇవి కాక ఆయనకు మరో వ్యాపకం నాటకాలు. ఎంతో ఉత్సాహంగా నాటకాల్లో పాల్గొనేవారు. డిగ్రీ వరకు ఎన్నో నాటకాల్లో నటించారు. ఎన్ని గొడవలున్నా కూడా నాటకాలు మాత్రం మానేవారు కాదు. హరనాథ్కి చిన్నతనం నుంచి పైలట్ అవ్వాలనే కోరిక ఉండేది. కానీ అతని స్నేహితులు మాత్రం నువ్వు చాలా అందంగా ఉంటావు, సినిమాల్లో అయితే రాణిస్తావు అని ప్రోత్సహించేవారు. అలా తన మిత్రుడి ద్వారా haranadh గురించి తెలుసుకున్న దర్శకుడు గుత్తా రామినీడు తను రూపొందిస్తున్న మా ఇంటి మహాలక్ష్మి చిత్రంలో హీరోగా అవకాశం ఇచ్చారు. అప్పటికే అన్ని సినిమాల్లో నటించిన జమున ఈ సినిమాలో హరనాథ్కు జోడీగా నటించారు. అయితే ఆయన మొదట కెమెరా ముందు నిలబడిన సినిమా మాత్రం ఋష్యశృంగ. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో haranadh మొదటి సినిమా మా ఇంటి మహాలక్ష్మి విడుదలైన తర్వాత మరికొన్ని సినిమాల్లో నటించే అవకాశం వచ్చింది. ఆ సమయంలోనే ఎన్టీ రామారావు సీతారామ కళ్యాణం చిత్రాన్ని నిర్మించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఆ సినిమాలో ntr రావణాసురుడి పాత్ర పోషించారు. రాముడి కోసం ఎవరు తీసుకోవాలని అని ఆలోచిస్తున్నారు. తను రావణ పాత్ర పోషిస్తున్నారు కాబట్టి కొత్త నటుడితో రాముడి పాత్ర చేయిస్తే బాగుంటుందని అనుకున్నారు. ఒకరోజు ntr పాండీ బజార్లోని ఓ షాప్కి వెళ్ళారు. అక్కడ haranadh కనిపించారు. బ్రదర్, ఎలా ఉంది మీ సినీ ప్రయాణం అని అడిగారు మన ntr. తను చేస్తున్న సినిమాలకు సంబంధించి వివరాలు చెప్పుకొచ్చారు haranadh. అప్పుడు ntr ఆయన్ని పరిశీలనగా చూసి మా సినిమాలో రాముడి వేషం ఇస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ తర్వాత వారం రోజులకు హరనాథ్కు మేకప్ టెస్ట్ని పిలిపించారు. ఆయనతో పాటు మరికొందరు నటులు కూడా ఆ టెస్ట్కి వచ్చారు. కానీ హరనాథ్ను ఎంపిక చేశారు ntr. పురాణ పాత్రలు పోషించే సమయంలో ntr ఎంతో నిష్టగా ఉండేవారు. కానీ haranadh మాత్రం ఆ నియమాలు పాటించకుండా రాముడి వేషం చేస్తూనే సెట్లో సిగరెట్లు తాగేవారు. అది తెలిసి ntr ఎంతో బాధపడి హరనాథ్ని మందలించారు. అయినా కూడా తన అలవాటు మానుకోకుండా ntr గారికి తెలియకుండా సిగరెట్లు కాల్చేవారు haranadh. అయితే సీతారామ కళ్యాణంలో రాముడిగా haranadh చాలా అద్భుతంగా నటించారని ntr ప్రశంసించారు. హరనాథ్ను ntr సోదరుడిగా భావించి ఆదరించేవారు. అతనికి ఎన్నో అవకాశాలని కూడా ఇప్పించారు. ఎన్టీఆర్తో కలిసి haranadh నటించిన నాది ఆడజన్మే, చిట్టి చెల్లెలు, గుండమ్మ కథ, భీష్మ, పల్నాటి యుద్ధం, పాండవ వనవాసం, పుణ్యవతి, కలిసి ఉంటే కలదు సుఖం లాంటి ఎన్నో సినిమాలు ఘన విజయం సాధించాయి. పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై రెండు వరకు ఎన్నో వైవిధ్యమైన సినిమాల్లో నటించారు haranadh. ఆ రోజుల్లో జమునతో ఎన్టీఆర్కు ఏఎన్ఆర్కు ఓ వివాదం ఉండేది. ఆ కారణంగా ఆమెతో కలిసి నటించేవారు కాదు. ఆ సమయంలో haranadh కాంబినేషన్లో జమున చేసిన చాలా సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. ఈ జంటకు అప్పట్లో చాలా మంచి క్రేజ్ ఉండేది. ఇద్దరూ కలిసి దాదాపు ముప్పై సినిమాల్లో యాక్ట్ చేశారు. రొమాంటిక్ హీరోగా haranadh అందరినీ ఆకట్టుకునేవారు. ఇండస్ట్రీలోకి హీరోయిన్లు కూడా వచ్చిన వారు ఆయన సరసన నటించాలని చాలా ఉర్రూతలూగేవారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల డెబ్బై రెండు వరకు హరనాథ్కు స్వర్ణయుగమనే చెప్పుకోవాలి. ఆయన కెరీర్లో నూట నలభైకి పైగా సినిమాలు చేసిన మొదట యాభై సినిమాలు haranadh వేరు, ఆ తర్వాత కనిపించిన haranadh వేరు అంటారు. ఆయనకు ఎప్పటి నుంచో మద్యం అలవాటు బాగా ఉండేది. ఒక దశలో అది ఎక్కువైపోయింది. ఈ విషయంలో ఎవరి మాట వినేవారు కాదు. మద్యానికి బానిసైన మరో నటుడు ఎస్వి రంగారావుతో కలిసి హరనాథ్కు మంచి స్నేహం ఉండేది. ఇద్దరూ తరచూ కలుస్తూ ఉండేవారు. పగలు రాత్రి అని తేడా లేకుండా మద్యాన్ని సేవిస్తూ షూటింగ్లకు ఆలస్యంగా వెళ్ళేవారు. విషయం తెలిసిన దర్శక నిర్మాతలు ఆయనతో సినిమాలు చేసేందుకు పెద్దగా ఆసక్తి చూపించేవారు కాదు. ఆ సమయంలోనే హీరోలుగా మంచి పేరు తెచ్చుకుంటున్న కృష్ణ, శోభన్ బాబులకు ఆ సినిమాలు వెళ్ళిపోయేవి. ఇండస్ట్రీలో ntr అంటే హరనాథ్కు గౌరవం, భయం కూడా. అందుకే haranadh తీరు గురించి ఎన్టీ రామారావుకు చేరవేసేవారు haranadh సన్నిహితులు. అప్పుడు హరనాథ్ను పిలిచి మందలించారు ntr. కెరీర్ పట్ల శ్రద్ధ పెట్టమని, మద్యానికి దూరంగా ఉండమని సలహా ఇచ్చారు. ఆయన చెప్పిన తర్వాత కొన్నాళ్ళు మానేసిన ఆ తర్వాత యథావిధిగా తన అలవాటును కొనసాగించారు. హరనాథ్కు ఎన్ని అలవాట్లు ఉన్నా కూడా వ్యక్తిగతంగా ఎంతో మంచివాడు అనే పేరు ఉండేది. అందుకే ntr, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు ఇలా అప్పటి హీరోలంతా హరనాథ్ను ఎంతో అభిమానించేవారు. ఆయనకి అవకాశాలు తగ్గిపోవడం చూసి తమ బేనర్లో నిర్మించే సినిమాల్లో, ఇతర సినిమాల్లో కూడా అవకాశాలు ఇప్పించేవారు. అయినా కూడా వాటిని నిలబెట్టుకోలేకపోయారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు అప్పుడప్పుడు సినిమాలు చేసిన haranadh ఆ తర్వాత అనారోగ్య కారణంగా సినిమాలకు దూరమయ్యారు. చివరకు యాభై మూడేళ్ల వయసులో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ ఒకటిన మద్రాసులో కన్నుమూశారు. ఆయన భార్య పేరు భానుమతీదేవి. ఆమె కూడా రెండు వేల పదహైదులో మరణించారు. ఇకపోతే కుమారుడు శ్రీనివాసరాజు పవన్ కళ్యాణ్తో గోకులంలో సీత, ప్రభాస్తో రాఘవేంద్ర వంటి చిత్రాలని నిర్మించారు. కుమార్తె పద్మజ, ఈమె కొంతకాలం క్రితం గుండెపోటుతో మరణించారు. అల్లుడు జీవిజీ రాజు కూడా నిర్మాతే. తొలి ప్రేమ, గోదావరి వంటి సూపర్ హిట్ చిత్రాలను నిర్మించారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Viswa Reviews ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి ప్లీజ్.